హాయ్ అండి అందరికీ. ఈరోజు మరో కొత్త కథతో వచ్చాను. అదొక పల్లెటూరు. అక్కడ రత్నమ్మ, గోవిందయ్య అని భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి భూమి, ఇల్లు ఉండేది ఆ పల్లెలో. బాగానే ఉండేవాళ్ళు అక్కడ. వాళ్ళు కలిసిమెలిసి ఇద్దరు భార్యాభర్త. వాళ్ళు టౌన్ చేరాలనుకుంటారు కొద్ది రోజులు ఉన్న తర్వాత. సరే అని చెప్పేసి అక్కడ భూమి గుత్తకిచ్చేసి టౌన్ చేరుతారు. టౌన్ చేరిన తర్వాత వాళ్ళు పెళ్ళయి ఏడు సంవత్సరాలకు ఒక పాప పుడుతుంది. అక్కడ ఆయన టౌన్లో వడ్డీ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు, బాగానే సంపాదిస్తుంటాడు. ఏడు సంవత్సరాలకు ఒక పాప పుట్టిన తర్వాత వాళ్ళకి ఇంకా బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చిన తర్వాత ఆయన వడ్డీ వ్యాపారంలో డబ్బు బాగా రావడంతో ఒక రెండు ఇండ్లు కొనేస్తాడు. రెండు ఇండ్లు కొనేస్తాడు. ఆ పాప పెరిగే కొద్దీ ఇంకో రెండు ఇండ్లు కొనేస్తాడు. నాలుగు ఇండ్లు మొత్తం కొనేస్తాడు ఆ పాపకి పదేండ్లు వచ్చే లోపల. అప్పుడు రత్నమ్మ ఆలోచిస్తుంది, నాకు కొడుకులు లేరు కదా, ఒక కూతురే ఉంది, కట్నం పెట్టి ఇచ్చి పంపిస్తే ఆ కూతురు పోతుంది, ఈ ఆస్తులన్నీ ఎవరు అనుభవించాలి, కొడుకు ఉండాలి కదా అని చెప్పి ఆలోచిస్తుంది. రత్నమ్మకి ఆ పాప పుట్టిన తర్వాత అప్పుడప్పుడు కడుపులో నొప్పి వచ్చేది. వస్తుందని చెప్పేసి పోయి ఒక కడుపు నొప్పిది ట్యాబ్లెట్ తెచ్చుకొని మెడికల్ స్టోర్లో వేసుకుంటూ వచ్చేది నొప్పి వచ్చినప్పుడల్లా. అని అట్లా పదేళ్ళు అయిన తర్వాత ఆ పాపకి హాస్పిటల్కి పోతుంది కొడుకు పుట్టాలని చెప్పేసి. హాస్పిటల్కి పోతే ఆమె అప్పట్లో ఎక్స్రేలు, స్కానింగ్లు లేవు, ఎక్స్రేలు మాత్రమే ఉండేటివి. ఎక్స్రే చేసి చూస్తుంది. చూస్తే గర్భసంచి అంతా నవిసిపోయింది, నీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా మెడిసిన్ వాడినావా అని అడుగుతుంది డాక్టర్ అమ్మ. కడుపులో నొప్పి వస్తుంటే అప్పుడప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటూ వచ్చాను, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే పోయేది అని చెప్ చెప్తుంది. దానివల్ల కడుపులో గర్భసంచి అంతా దెబ్బ తినిపోయింది, అది తీసేయాలి, నీకు పిల్లలు పుట్టరు అని చెప్తుంది. అవునా అని చెప్పి ప్రా ప్రమాదం అట్లే ఉంటే తీసేయాలి అంటుంది. సరే అని చెప్పేసి తీపిచ్చేసుకుంటుంది. ఇంకా తీపిచ్చేసుకున్నాక ఆ పాపకు పన్నెండేళ్ళు వచ్చినాయి. బాగా వృద్ధిలోకి వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఒక ఇంట్లో ఉండి ఇంకా నాలుగు ఇండ్లు కొనేసినారు. రెంట్లు అన్నీ వస్తూ ఉన్నాయి, బాగానే వృద్ధిలోకి వచ్చారు. ఇంకా పిల్లలు ఏం పుట్టరు నాకు, ఈ పాప ఒక్కతే అని బాధపడుతుంటే భర్త గోవిందయ్య ఏం బాధపడద్దు, మనకు ఒక పాప ఉంది కదా చాలు అని చెప్తాడు, అని సర్ది చెప్పేవాడు. ఒకరోజు గోవిందయ్యకు అక్క ఉంటుంది. అక్క వస్తుంది, వచ్చి నీ కూతుర్ని నాకు కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసుకుందాం, రక్త సంబంధం మనది, అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది. ఈ గో రత్నమ్మకు నచ్చేది కాదు ఆడపడుచు అంటే. నచ్చేది కాకపోయినా వద్దని చెప్తుంది. వద్దని చెప్తే అలా నాలుగైదు సార్లు తిరుగుతుంది. ఈ గోవిందయ్య కూతురుకు పదహైదు పదహారు ఏండ్లు వచ్చేసినాయి. అట్లా వచ్చే లోపల ఆమె నాలుగైదు సార్లు తిరుగుతుంది. పోనీలే మా అక్కనే కదా చేసుకుంటామంటుంది, బాగా చూసుకుంటుంది మా అక్క, మన పాపను ఇచ్చి చేద్దాము అని భార్యను ఒప్పిస్తాడు రత్నమ్మను. రత్నమ్మను ఒప్పిస్తే సరేలే అని చెప్పి ఆమె కూడా ఒప్పుకుంటుంది. ఇంకా చేసేది ఏం లేక ఒప్పుకొని ఒప్పుకొని చేసుకుందరులేండి అని పిలిపిస్తారు. పిలిపిస్తే వచ్చి మీరు ఏం కట్నం ఇవ్వద్దు, ఊరికే పాపను తీసుకురండి, మేము పెళ్ళి చేసుకుంటాం, పెళ్ళి ఖర్చు అంతా మాది అని చెప్తారు. మా అక్క చాలా గొప్పది అనుకుంటాడు అప్పుడు గోవిందయ్య. సరేలే మీరు మేము పెట్టాల్సింది మేము పెడతామని చెప్పేసి ఒక తాళిబొట్టు చైను, ఒక నెక్లెసు కొనిచ్చి, దండిగిన చీరలన్నీ కొనిచ్చి పెట్టి పెళ్ళి చేసేస్తారు ఆ పాపకి. ఆ పాప గోవిందయ్య కూతురు పేరు రాధ. ఆ పాప కాపురానికి పోతుంది. బాగానే చూసుకుంటుంటారు ఆ పాపని, చూసుకుంటూ ఉంటారు. ఈడ బాగా వీళ్ళు కూడా వృద్ధిలోకి వచ్చి బాగున్నారు. పల్లెలో భూమి గుత్త డబ్బులు వస్తాయి, అక్కడ ఒక ఇల్లు, అంతా బాగానే ఉంది అనుకున్నప్పుడు గోవిందయ్య కూతురు రాధ ప్రెగ్నెంట్ అవుతుంది. ప్రెగ్నెంట్ అయ్యి అని చెప్పి చెప్తే అంత సంతోషిస్తారు. డెలివరీకి తీసుకొచ్చి డెలివరీ చేసి రత్నమ్మ కూతుర్ని కాపురానికి పంపిస్తుంది. మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టింది, బాగానే చూసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఆ పాప పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళ అత్త స్టార్ట్ చేస్తుంది రాధాతో, మనకు పాప పుట్టింది, ఇంకా మీ నాన్న ఆస్తులన్నీ మనవే, నువ్వు ఒక్క కూతురువే కదా, అన్ని ఇండ్లు వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు పెట్టుకొని ఆ నాలుగిండ్లు మన పేరు మీద రాపిమను, మీ నాయన పోయి అడుగుపో అని చెప్తాది. చెప్తే ఏంది మా అత్త ఇట్లా అంటుందే అని అనుకుంటుంది. అన్ని ఇండ్లు ఎందుకు రాసిస్తారు మా నాయనోళ్ళు, ఏం రాసిరు, రాసిచ్చి నా పేరు మీద ఒక ఇల్లు రాయిచ్చారు అంతే అని చెప్తుంది రాధ. అంటే అట్లేం కాదు, నాకు ఇంకో కొడుకున్నాడు, వాని పేరు మీద రెండిండ్లు, నీ మొగుని పేరు మీద రెండిండ్లు రాపియాలా అని గొడవ వేసుకుంటుంది. అట్లెట్లా రాపిస్తారు మాయమ్మలు, నీ చిన్న కొడుకు ఎందుకు రాపిస్తారని రాధ గొడవ పడుతుంది. బాగా గొడవ పడి పుట్టింటికి వచ్చి ఇట్లా అంటుంది మా అత్త అని చెప్తుంది. అప్పుడు రత్నమ్మ అంటుంది, మీ అత్త గుణం నాకు తెలిసే వద్దన్నమ్మ పెళ్లి సంబంధము, మీ నాయన మా అక్క మా రక్త సంబంధం అని చెప్పి ఇచ్చినాడు, ఈమె ఇట్లాంటి క్యారెక్టర్ ఆమెది అని చెప్పి అంటుంది. అని అట్లెందుకు రాయిస్తాము అని చెప్పి అందరు కలిసిపోయి మాట్లాడతారట. మా పాప పేరు మీద కావాలంటే రాయిస్తా, రెండు ఇండ్లైనా సరే రాయిస్తా, నీ చిన్న కొడుకు పేరు మీద ఎందుకు రాయిస్తాము, రాపియ్యము అంటారు. అంటే నేను కూడా నీకు అక్కనే, నాకు భాగం ఉంది నీ ఆస్తిలో, నాకు రెండు ఇండ్లు రాపి అయితే నా పేరు మీద, నీ కూతురికి రెండు ఇండ్లు రాపిచ్చి నా పేరు మీద రెండు ఇండ్లు రాపి నేను నా చిన్న కొడుకు ఇచ్చుకుంటా అని గొడవ పడుతుంది. ఆ గొడవ బాగా పెద్దగా అవుతుంది. పెద్దగా గొడవలు పడి ఎవరింట్లోకి వాళ్ళు వస్తారు, మేము ఏమి ఇయ్యమని చెప్పి వస్తారు. వచ్చినాక ఇట్లా నాకు బాగా సతాయిస్తుంది అత్త. మళ్ళీ రాధ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి, బాగా సతాయిస్తుందమ్మా మా అత్త, ఏం చేయాలి దీనికి పరిష్కారము అని అడుగుతుంది. అడిగితే నేను ఒక ఆలోచన చేసిన అని రత్నమ్మ అంటుంది. ఏం ఆలోచన చేసినావు అంటే, మీ నాయనకేమంత వయసు ఏం అయిపోలేదు, నలభై ఐదేళ్ళే కదా, మీ నాయనకి పెళ్ళి చేద్దాం మళ్ళీ, ఎట్లా ఆడ పెళ్ళి చేద్దాము అంటే మగపిల్లడు పుట్టకపోతే ఆడపిల్ల పుడితే అని అని అంటది రాధ. పుట్టినా మనలే, నీకు రెండిండ్లు, ఆ పుట్టి ఆడపిల్లకు రెండిండ్లు ఉంటాయి అంతే కదా అని చెప్తుంది రత్నమ్మ. అంటే సరే అయితే నాన్నకు పెళ్ళి చేస్తామా అయితే అంటే చేద్దాము, దానికి ఎందుకు రా పోవాలి ఆస్తులు, మీ చిన్న వాళ్ళ చిన్న కొడుకు ఎందుకు రాసిస్తాం ఆస్తి అని చెప్పి మీ నాయనకి మళ్ళీ పెళ్లి చేద్దాము, సైలెంట్గా ఉండు, నేను సీక్రెట్గా పెళ్లి చేసుకొని తీసుకొని వస్తా అని చెప్తాది. సరే అయితే అని కాపురానికి పోతుంది రాధ. మళ్ళీ పోయిన తర్వాత వాళ్ళ దూర బంధువులైన వాళ్ళు ఉంటారు, బీదోళ్ళు వాళ్ళు. వాళ్ళకు ఇద్దరు కూతురు ఒక కొడుకు ఉంటారు. మేనమామ వరుసే అవుతాడు గోవిందయ్యకు. వాళ్ళ ఇంటికి పోతుంది రత్నమ్మ. పోయి మీ మమతను మా భర్తకిచ్చి పెళ్లి చేద్దాం, రెండో పెళ్ళి మీ మమత అని అడుగుతుంది. మమత టెన్త్ వరకు చదువుకొని ఇంట్లో ఉంటుంది అని అడిగితే వాళ్ళు రెండో పెళ్ళా అని అని బాధపడతారు. బాధపడితే ఏమంత వయసు ఏమీ లేదు, నలభై ఐదేళ్ళే కదా, ఏం కాదు చేద్దాము అంటారు. బాగుంది కదా ఆస్తి మాకు, చే ఇయ్యండి మీ పిల్లను అని అడుగుతుంది రత్నమ్మ. అడిగితే వాళ్ళు ఒప్పుకుంటారు. మమత కూడా ఒప్పుకుంటుంది చేసుకుంటా అని. ఇంటికి వచ్చి భర్తను ఒప్పించాలి రెండో పెళ్లి చేసుకో అని. ఇప్పుడు రెండో పెళ్ళి ఏంది, మనవరాలు పుట్టి నాకుంటే ఇప్పుడు రెండో పెళ్ళి ఏంది రత్నమ్మ, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అని గోవిందయ్య అంటాడు. ఏం పర్వాలేదు, నువ్వు రెండో పెళ్ళి చేసుకో, మళ్ళీ పిల్లలు పుడతారు, ఈ ఆస్తులన్నీ ఉంటాయి, ఆయమ్మకి ఇంత పోతుంది, పుట్టే వాళ్ళకి ఇంత ఉంటాయి, నువ్వు రెండో పెళ్ళి చేసుకో అని చెప్తుంది. సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. పోయి వాళ్ళ ఊర్లో సీక్రెట్గా పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసేసి మమతను తీసుకొని కాపురానికి టౌన్కి వచ్చేసినారు. ఇరుగు పొరుగు అంతా చూసి ఆశ్చర్యపోతారు, రెండో పెళ్లి చేసింది, రెండో పెళ్లి చేసింది భార్యని అని. అందరూ ఆశ్చర్యపోయి వాళ్ళ అత్త వాళ్ళకి కూడా తెలుస్తుంది, ఏంది మీ అమ్మ రాధా అత్త వాళ్ళు రాధాను పట్టుకొని అంటుంది వాళ్ళమ్మ వాళ్ళ అత్త ఏమంటుంది, ఏంది మీ అమ్మ రెండో పెళ్లి చేసిందా మీ నాయనకి, ఆస్తులు మాకు పోతాయని అని చెప్పి ఆమెను కొట్టడము తిట్టడము స్టార్ట్ చేసినారు ఇంట్లో. ఇంకా రెండో పెళ్లి చేసింది. ఇంట్లో బాగా నవ్వుకుంటూ గోవిందయ్య ఆ భార్యతో సరసాలాడుతూ అన్నీ చేస్తుంటే, కళ్ళ ముందరనే భర్త అలా చేస్తుంటే గుండెలో బాధ దిగమింగుకొని బతికింది రత్నమ్మ. ఏ భార్య చూడలేదు కదా అట్లా చేస్తుంటే అవన్నీ చూస్తూ కుమిలి కుమిలి ఏడ్చుకుంటూ ఎవరు చూడకుండా చాలా బాధపడేది. అట్లా బాధ అనుభవించింది ఆమె. ఇట్లా ఉండగా మమత ప్రెగ్నెంట్ అయింది. మమత ప్రెగ్నెంట్ అయ్యి డే పుట్టింటికి పోయి డెలివరీ అయ్యేసరికి కొడుకు పుట్టినాడు మమతకి. కొడుకు పుడతానే ఇంకా అందరూ సంతోషపడినారు. అక్కడ రాధ కూడా సంతోషపడింది, నాకు తమ్ముడు పుట్టినాడు, ఏ ఆస్తులు రావులే ఇంకా వీళ్ళకు అని సంతోషపడింది రాధ కూడా. సంతోషపడినాక ఓ రోజు వంట రూమ్లో వంట చేసుకుంటూ ఉండింది రాధ. పైన ఫ్లోర్లో నుంచి పాప కింద పడి చచ్చిపోయింది, రాధ కూతురు. అది వాళ్ళత్తే దొబ్బిందో తనే పడిందో తెలీదు. మూడు సంవత్సరాలు వచ్చినాయి ఆ పాపకి. ఎప్పుడు ఎక్కే మెట్లే ఎక్కుతుంది, దిగుతుంది తనంతకు తానే. కానీ అట్లా పైనుంచి పడి చచ్చిపోయింది ఆ పాప.
హాస్పిటల్కి కూడా పోనీకి లేదు అసలు, ఆడనే స్పాట్లోనే చచ్చిపోయింది. వాళ్ళ అత్తే చంపిందని అనుమానం రాధకు. చంపి చచ్చిపోయింది ఆ పాప. ఆ పాప చచ్చిపోయి బాధలతో బాధపడుకుంటూ ఉంటారు. కొద్ది రోజులు బాధపడి మళ్ళీ మర్చిపోతుంది. బాధపడుతుంటే వాళ్ళ అత్త అంటుందంట, ఏం మళ్ళా పుడతారులే నీకు పిల్లలు, పెద్ద పోయిన పిల్ల కోసం అట్లా ఏడుస్తున్నావు అని చెప్పి అడు అడుస్తాద అడుస్తుందంట. అడుస్తా అంటే తన పని తను చేసుకుంటూ ఉండేది. కొడుకు పుట్టినాక ఈ పాపని చంపేసినారు ఆ పాపని. ఇంకా మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి మమత మళ్ళా ఒక పాప పుట్టింది. ఇంకా పాప పుట్టినాక ఇంట్లో మనస్పర్ధలు ఎక్కువైనాయి పెద్ద భార్యకి చిన్న భార్యకి. గొడవలు వస్తున్నాయి బాగా. వీధిలో అందరూ కోరిపోయి తెచ్చుకున్నావు సౌతిని నువ్వు, అట్లా తెచ్చుకొని చేసుకున్నావు నీ జీవితాన్ని అని అందరు అనడం మొదలుపెట్టినారు. ఇంట్లో వీళ్ళు గొడవలు ఎక్కి రోడ్లు ఎక్కి కొట్టుకునే కాడికి వచ్చినాయి. అప్పుడు పల్లెలో భూమి ఇల్లు ఉన్నాయి కదా, చిన్న భార్యను తీసుకెళ్ళి అక్కడ పెడతాను అని చెప్పి తీసుకుపోయి అక్కడ పెట్టేశాడు. అక్కడ పెట్టి ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉన్నాడు. రాధా అగచాట్లు పడుతూనే ఉంది, వాళ్ళ అత్తతో భర్తతో కొట్టించుకుంటా తిట్టించుకుంటా బాధలు పడుతూనే ఉంది. ఆ బాధలు పడుతూనే ఉంది. ఇక్కడ వీళ్ళు అట్లా తిరుగుతూ ఉంటే ఒకరోజు గోవిందయ్యకి అనుమానం వస్తుంది. మమత వయసుగుంది, ఆ పల్లెలో పెట్టి నేను ఇక్కడికి అక్కడికి తిరుగుతానా, వద్దు మమత అక్కడే ఒంటరిగా ఒకటి రావడము, నువ్వు కూడా రా ఊరికే, అన్నే పక్కన ఇల్లు తీసుకొని పక్కన పక్కనే ఉందురు అని చెప్పి టౌన్ నుంచి ఆమెను కూడా ఆ పల్లెకి తీసుకొచ్చాడు పెద్ద భార్యను మళ్ళీ. కానీ పక్కన పక్కన పెట్టేసి వాళ్ళు ఆమెకు ఒక పక్క ఈ ఆమెకు ఒక పక్క పెట్టి చూసుకుంటా ఉన్నారు. ఇలా ఉంటే ఒకరోజు రాధ కనపడ్డం లేదని చెప్పి మనుషులు వస్తారు ఆ ఊరు నుంచి. ఏమైంది అంటే రాధ కనపడ్డం లేదు నిన్నటి నుంచి, రాండి మీరు కూడా అని చెప్పి వచ్చినారు. సరే అని వాళ్ళ అమ్మ నాయన రత్నమ్మ గోవిందయ్య ఆ ఊరికి పోతారు. పోయి అందరంటే మీ పాప నిన్నంతా కొట్టి కొట్టి పెట్టినారు, ఏం జరిగిందో తెలియదు, తెల్లవారేసరికి మీ పాప లేదు అని పక్కన వాళ్ళంతా చెప్తారు. కానీ ఆడబిడ్డని తక్కువని ఇచ్చి నా కూతురు జీవితాన్ని నాశనం చేసినావు కదని అని బాధపడతా ఉంటే అక్కడ ఒక డ్యామ్ ఉంటుంది. డ్యాములో ఆమె శవం తేలింది. శవము వచ్చింది కొట్టుకొని బయటికి అని చెప్పి అంటే అంతా పోతారు చున్నీకి. ఇంకా ఏముంది, రాధా శవమే అది. రాధా శవం చూసి తల్లడిల్లిపోతుంది వాళ్ళమ్మ, ఎంత ఘోరం జరిగిపోయింది అని. వాళ్ళు చంపి మూటలో కట్టి వేసినారని చెప్పి తెలుసుకున్నారు. కేసులన్నీ పెట్టుకున్నారు, గొడవలన్నీ జరిగినాయి. ఆ రాధా శవాన్ని డ్యాములో వేసింటే చెవులు ముక్కు కనిగుడ్లు చేపలు తినేసినాయంట. అట్లా తింటాయని నాకు అసలు తెలీదు, అప్పుడు చెప్పుకుంటున్నారు అంతా. చెవులు కనిగుడ్లు ముక్కు అంత చేపలు తినేసాయి అవి, అట్లా తినేసినాయి అని అందరూ అనేవాళ్ళు అనుకుంటున్నారు చూసిన చూసి వచ్చిన వాళ్ళంతా.
ఆమె చనిపోయింది రాధ. అట్లా కేసులు పెట్టుకొని కొద్ది రోజులు గొడవలు జరిగి అంత నార్మల్ అయ్యి ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా రాధ భర్తకు మళ్ళీ పెళ్లి చేసేసినారు. ఇంకా ఆడికి ఆమె క్లో ఆమె కథ క్లోజ్ అయిపోయింది. వీళ్ళిద్దరు బాగా గొడవ పడుతూ ఉన్నారు. పక్కన పక్కనే చేరినారు. పిల్లల్ని దగ్గర తీసింది రత్నమ్మ. ముందే కూతురు పోయింది, మనవరాలు పోయింది. ఆ బాధ మర్చిపోనీకి ఈ చిన్న భార్య పిల్లల్ని బాగా దగ్గర తీసేసింది. దగ్గర తీసుకొని బాగానే దగ్గర పెట్టుకొని ఉండింది. కొన్ని ఏళ్ళు గడిచిపోయినాయి. ఆ పిల్లలు పెరిగి పెద్ద అయినా కూడా ఆమె దగ్గరికే వెళ్ళేవాళ్ళు ఎక్కువ. కొన్ని ఏళ్ళు గడిచిపోయినాయి. వాళ్ళు మళ్ళీ ఆ పల్లె నుంచి పిల్లలు చదువుల కోసం అని చెప్పి మళ్ళీ టౌన్కి వచ్చేసారు. మళ్ళీ మళ్ళీ కూడా ఒక వీధిలో ఆమె, ఒక వీధిలో ఈమె ఉండేవాళ్ళు. ఉండి పిల్లలు చదివించుకుంటూ ఉండేవాళ్ళు. అయితే రత్నమ్మనే మెయింటైన్ చేసేది అంతా. రెంట్లన్నీ రత్నమ్మ తీసుకుండేది. వడ్డీ వ్యాపారంలో వచ్చిన డబ్బంతా రత్నమ్మ దగ్గరే పెట్టుకుండేది. ఇలా రత్నమ్మ అంతా అమౌంట్ అంతా రత్నమ్మ చేతికి పోతుంది, ఆమె నెలకు సరిపడేంత చిన్న భార్య వాళ్ళకి ఇస్తుంది అనేది చిన్న భార్యకు నచ్చకపోయేది. నచ్చకపో నచ్చలేదు ఆమెకు. అంత నా నా హ్యాండ్ ఓవర్లో రావాలి, ఆస్తులు బాండ్లు అన్నీ నా హ్యాండ్ ఓవర్ కావాలి అని చెప్పి చిన్న భార్య అనుకునేది ఎప్పుడు. ఇలా పద్దెనిమిది ఏళ్ళ పిల్లోడు అయిన తర్వాత ఆ పిల్లోడితో బాగా క్లోజ్గా ఉంటుందని తెలిసి వాళ్ళమ్మ పిలిపించుకుంటుంది ఒకరోజు మమత తన కొడుకుని తన దగ్గరికి పిలిపించుకొని ఏం చెప్తుందంటే, నేను నిన్ను కన్న తల్లినిరా, నన్ను విడిచిపెట్టి ఆమె దగ్గరికే పోతావు, ఇప్పుడు డబ్బులు కావాలంటే ఏం కావాలంటే నువ్వు నా నన్ను వచ్చి అడిగితే నేను డబ్బులు ఇస్తాను, ఆమె నీకు ఇయ్యదు కదా అని చెప్తుంది. అవునమ్మా పెద్దమ్మ ఇయ్యదు నాకు డబ్బులు అని, నువ్వైతే ఇస్తావు బాగా, అది తల్లి ప్రేమరా డబ్బులు ఇయ్యడం అంటే అని చెప్తుంది. పెద్దమ్మ ఏం చేస్తుంది, అమ్మ చెడిపోతున్నాడు వీడు వయసు పిల్లోడయ్యి అని అమ్మ డబ్బులు కంట్రోల్ చేసి ఉంటుంది ఆ పిల్లోడిని, అడిగినంత ఇచ్చేది కాదు. ఆడ వాడికి నచ్చకుండా వచ్చింది. ఆమె అన్నేళ్ళు సాకినా డబ్బులు ఇవ్వడం లేదే, మా అమ్మ అడుగుతాను ఇస్తాదే అనేది నచ్చింది వాడికి. అప్పుడు అమ్మ చెప్పే మాట ఇంటూ పోయినాడు ఆ పిల్లోడు. ఆమెని చంపేద్దాము, చంపేస్తే ఆస్తులు బాండ్లు ఆ రెంట్లు అన్నీ మనకి వస్తాయి, బయట వాళ్ళని ఎవరినన్నా పెట్టాలంటే లక్షలు అడుగుతున్నారు, నువ్వే చంపేయరా అని కొడుకు చెప్తుంది సలహా. చంపేయడం అయితే చంపేస్తాను మమ్మీ, ఎట్లా చంపాలి అంటే మంచి పదునైన కత్తి తెచ్చిస్తా, టీవీ ఇంట్లో టీవీ చూసుకుంటూ కూర్చొని ఉంటుంది, టీవీ సౌండ్ ఫుల్లుగా పెట్టి గొంతు కోసేసేయి అని చెప్పింది. చెప్తే బాగా బా పిల్లోనికి ఎంత సలహా ఇచ్చి బాగా కత్తి పదునైన కత్తి కొనుక్కొచ్చి పెట్టి పంపించింది ఇంటికాడికి. మూడు గంటలప్పుడు పోయినాడు పిల్లోడు మధ్యాహ్నం పూట. మూడు గంటలప్పుడు పోతే అమ్మ టీవీ చూసుకుంటూ కూర్చోయింది.
సౌండ్ ఎక్కువ పెట్టినాడు. ఎందుకురా అంత సౌండ్ పెడుతున్నావు అని అడుస్తాను ఆమె. అడుసనే వినకుండా పెట్టేసినాడు. పెట్టేసిన తర్వాత ఆ పిల్లోడు ఇంట్లోకి పోయేది బయట మూడు గంటలప్పుడు భోజనాలన్నీ అయిపోయి ఆడవాళ్ళంతా బయట కూర్చోయింటారు. అప్పట్లో అరుగుల మీద కూర్చునే వాళ్ళు ఆడవాళ్ళు. వాళ్ళు చూశారంట పైకి పోయినది. సౌండ్ కూడా ఎక్కువ పెట్టుకున్నారు, ఈ పిల్లోడు పోయి పెట్టుకున్నాడు అని కూడా అనుకున్నారంట ఆడవాళ్ళంతా అని చెప్పి గొంతు కోసేసినాడు ఆ పిల్లోడు. గొంతు ఆమె సన్నగా ఉండేది మనిషి. గొంతు కోయడంలో కోయడంలో తల అంతా మొత్తం తెగిపోయింది. తెగిపోయి తల బయటికి వచ్చింది చేతికి. ఆ తలను అట్లా పెట్టి చంపేసి ఆ రక్తం చేతులు కడుక్కొని టీవీ సౌండ్ ఎట్లా పెట్టి గబగబ దిగి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయేది కూడా ఇంటి పక్కల వాళ్ళంతా చూశారు. ఈ లోపల పాలామ వచ్చింది పాలు తీసుకొని. పాలు తీసుకొని పైకి పోయేసరికి చూస్తే ఆమె తల బయట పక్కన పెట్టినాడంట. అది చూసి ఆమె గట్టిగా అరుచుకుంటూ అరుచుకుంటూ కిందకి వచ్చింది. ఏమైందంటే ఆమెను గొంతు కోసినారా, ఇట్లాంటి ఎవ్వరు పోలే, వాళ్ళ పిల్లోడే పోయినాడు పైకి, సౌండ్ కూడా దండిగా పెట్టినాడు అని చెప్పి అంత పోయి చూసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వచ్చినారు. ఎవరు వచ్చినారు ఏం కథ అని అడిగితే వాళ్ళ కొడుకే వస్తాడు, ఎప్పుడు ఆమె పెంచింది, ఆ పిల్లోడు ఇక్కడికి కూడా ఎక్కువ వస్తూనే ఉంటాడు ఎప్పుడు అని చెప్పినారు ఇంటి పక్కల వాళ్ళు. సరే అని చెప్పేసి ఆ పిల్లోడిని పోయి వాళ్ళ చిన్న భార్య ఇంటి ఇంట్లో ఉంటే ఆ పిల్లోడిని తీసుకొచ్చి అరెస్ట్ చేసేసినారు. అరెస్ట్ చేసేసి ఆమె అన్యాయంగా చనిపోయింది. ఆ అమ్మ అట్లే చనిపోయింది. వాళ్ళ రాధ రాధ అలాగే చనిపోయింది, రత్నమ్మ అట్లే చనిపోయింది. అన్నిటికి కారణం డబ్బు, ఆస్తులు, గొడవలు, ఇవే మెయిన్ కారణం. సంపద లేనప్పుడే బాగున్నారు వాళ్ళు. సంపద వచ్చిన తర్వాత ఇలా జరిగింది వాళ్ళకి. అట్లా చంపేసినాడు. పోలీసు వాళ్ళు ఆ పిల్లోని అరెస్ట్ చేసినారు. కేసు కోర్టుకు పోయింది. కోర్టులో పిలిచినారు. పిలిస్తే అప్పుడు మమత చెప్పింది, నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు నాకు రెండో పెళ్లి చేసుకో అని చెప్పి చేసుకున్నది. చేసుకున్నాక నాకు ఇద్దరు పిల్లలు పుట్టినారు. ఆ పిల్లల్ని తనే తీసేసుకుంది, నా మొగుడిని తనే తీసేసుకుంది. అసలు మొగుడిని మాట్లాడిచ్చేది కాదు, రానిచ్చేది కాదు ఇంటికాడికి. ఆ డబ్బులు పరంగా తనే తీసుకుంటుంది. నెలకింత పిల్లోని చేతులు పెట్టి పంపిస్తుంది, తీసుకుంటుంది. ఏం మా మా జీవితాలు ఎట్లా, అందుకనే నా నచ్చక చంపేయమని చెప్పిన ఆమెని, అందుకే చేసినాడు నా కొడుకు, ఏ శిక్షణ వేసుకోండి, నా బాధ నాకు బాధ తట్టుకోలేకే చెప్పినా అని చెప్పి కోర్టులో చెప్పింది. కొడుక్కి శిక్ష పడింది. కొడుక్కి శిక్ష పడింది. ఆమెను జరిమానా ఏదో కట్టమన్నారు. ఆమె సలహా ఇచ్చినందుకు కట్టి బయటకు వచ్చేసింది. జరిమానా కట్టమంటే నా దగ్గర ఏం డబ్బులు లేవు అని మెడలో ఉన్న తాళి చైన్ తీసి ఆ కోర్టులో వేసేసి వచ్చేసిందంట. వచ్చి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత గోవిందయ్య మెల్లిగా ఇంటికి చిన్న భార్య దగ్గరికి వచ్చేసినాడు.
వచ్చిన తర్వాత అక్కడ ఉండే సామాన్లు, బాన్లు అన్నీ ఆమె దగ్గరనే ఉన్నాయి, వేసుకొచ్చుకోపో పోయి అని చెప్పి ఇంకా మె మెత్తబడినాడు ఆయన మెల్లిగా. భార్య చనిపోయింది, కూతురు చనిపోయింది, అందరూ చచ్చిపోతా ఊరికే జీవితం అంతా నాశనం చేసుకుని అని దిగులు పడతా ఇంట్లోనే కూర్చుండిపోయినాడు. ఆమె పోయి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చుకుంది సామాన్లన్నీ, బాన్లు అన్నీ, రెంట్లు అన్నీ ఆమెకు హ్యాండ్ ఓవర్ అయినాయి. ఆమె చనిపోతానే ఇంకా ఆమె తరపు వాళ్ళు ఎవరూ లేరు, ఉన్న కూతురు చనిపోయింది, ఇంకంతా ఈమెదే రాజ్యం అయిపోయింది. ఒక సంవత్సరం శిక్ష పడింది కొడుక్కి, వచ్చేసాడు కొడుకు. కొడుకు పెళ్ళి చేసింది, కూతురికి పెళ్ళి చేసింది. గోవిందయ్య మెత్తబడి చనిపోయినాడు. ఇప్పుడేం వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఇద్దరి జీవితాలు బలి అయిపోయినాయి. ఇది కథ, ఇది రియల్గా జరిగింది ఒక యాభై ఏళ్ళ కిందట. ఈ కథ ఈరోజు చెప్తున్నా. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.